పరిశుద్ధుడ, మహోన్నతుడా, కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో ఈ విధముగా నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మాట్లాడువాడును నేను కాదు ప్రభా, నీవే నాతో మా అందరితో మాట్లాడి నీ రాజ్యము కొరకు మమ్మలను సిద్ధపరిచి మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దీపస్తంభము మీద దీపము, దీపస్తంభము పైన దీపము. దీపం ఎవరు మరి? దీపం ఎవరు చెప్పాలి? దీపం ఎవరు? మనమా, మీరా, నేనా? చెప్పాలి. ఎవరు దీపం? ఎవరు? విన్నారా పోయిన ఆదివారం వాక్యం? మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చదవండి. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎవరు వెలుగై ఉన్నారు? మనమే వెలుగై ఉన్నాం కదా. వెలిగించబడినటువంటి మనము వెలుగు సంబంధులుగా జీవించాలి. పూర్వము అంటే క్రీస్తుకు పూర్వం అంటే సంవత్సరాలు చెప్పట్లేదు. నీవు క్రీస్తును నమ్మకముందు, క్రీస్తును తెలుసుకోకముందు, యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించే ముందు మన మాటలు, మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు, మన ప్రవర్తన అంతా ఈ లోకానికి అనుకూలంగా ఉంది. కానీ ఇప్పుడు యేసుక్రీస్తును నమ్మిన తర్వాత ఈ లోకముతో మనము సాంగత్యం చేయడానికి లేదు, ఈ లోకముతో స్నేహం చేయడానికి లేదు, ఈ లోకపు పోకడ, ఈ లోకపు అంటే ఆచార సాంప్రదాయాలు అనుసరించడానికి లేదు. మనము పిలువబడిన వారము, ప్రత్యేకించబడిన వారము, ఏర్పరచబడిన వారము, ఎన్నుకోబడిన వారము, కడగబడిన వారము, పరిశుద్ధపరచబడిన వారము. మనము రాజులైన యాజక వంశానికి, క్రీస్తుకు సంబంధించిన వారము. కాబట్టి మనము చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి జీవించాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త 12వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం చదవండి. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక. అంటే ఇప్పుడు వెలుగు అంటే పరిశుద్ధత, వెలుగు అంటే పరిశుద్ధమైన జీవితము జీవించడం. ఇప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక. అంటే యేసుక్రీస్తు వెలుగై ఉన్న యేసుక్రీస్తును వెంబడించే మనము చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి మన ప్రవర్తన, మన జీవితము ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రతి దీపము కూడా ఆ ఇంటిలో ఉన్న వారికి వెలుగిస్తుంది. ప్రతి దీపము కూడా ఆ ఇంటిలో ఉన్న వారికి మార్గాన్ని చూపిస్తూ ఉంది. ఇప్పుడు ఈ లోకమంతటికి కూడా నీవే దీపమై ఉన్నావు, నీవు దీపమై ఉన్నావు, నీవు ఈ లోకానికి వెలుగై ఉన్నావని మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనం నుండి చూస్తాం. మీరు ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ లోకానికి వెలుగు అయి ఉన్నటువంటి నీవు చీకటిలో నడిస్తే, చీకటి నీలో ఉంటే, చీకటి క్రియలు నువ్వు చేస్తే ఈ లోకానికి నువ్వు ఎలా వెలుగై ఉంటావు? నువ్వు ఎలా మార్గమై ఉంటావు? ఈ లోకానికి ఎలా నువ్వు ఒక మాదిరికరంగా జీవించగలవు? కాబట్టి మనందరము కూడా మన సత్క్రియలను కదా, మన సత్క్రియలను ఎవరి ఎదుట? భర్త ఎదుట, భార్య ఎదుట, పిల్లల ఎదుట, సేవకుల ఎదుట, సంఘం ఎదుట కనపరచాలని చెప్తున్నాడా? ఎవరి ఎదుట కనపరచాలి? మనుషుల ఎదుట. మీ సత్క్రియలను మనుషుల ఎదుట కనపరచాలి. అంటే మనుషులు మీ సత్క్రియలను చూసి, మీ మంచిని చూసి, మీ పరిశుద్ధతను చూసి, మీ మాటను విని, మీ యొక్క నడవడికను చూసి, మీ జీవితాన్ని చూసి దేవుణ్ణి మహిమపరచాలి. నీవు ఆరాధన చేసి మహిమపరచడం కంటే దేవుడు నిన్ను బట్టి ఆయన మహిమపరచబడాలి. అన్యజనులు నిన్ను చూసి అంటే అన్యజనులు నిన్ను బట్టి నీవు సేవించే దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఒకానొక సమయంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విగ్రహానికి సాగిలపడమంటే ఆయన వారు సాగిలపడనన్నారు, అగ్నిగుండంలో వేస్తానన్నారు. అయినా వారు మరణానికైనా సిద్ధపడ్డారు కానీ సాగిలపడలేదు. ఇప్పుడు అగ్నిగుండంలో వేసినప్పుడు ఆయన నాలుగో వ్యక్తిగా ఉండి వారిని రక్షించాడు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజు నెబుకద్నెజరు అంటున్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు. ఆయన పూజార్హుడు, ఆయన ఆకాశమందులో ఉన్నటువంటి దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, ఆయనకే మీరు మ్రొక్కండి, ఆయననే ఆరాధించండి లోకమంతా కూడా చాటింపేశాడు. దేనిని బట్టి వాళ్ళు సువార్త చెప్పారా? ప్రార్థన చేశారా? ఏం చేశారు వాళ్ళు? వాళ్ళ క్రియలు కదా, వాళ్ళ క్రియలను బట్టి దేవాతి దేవుడు వారి ఎడల చేసిన అద్భుతాన్ని బట్టి ఆ రాజు రక్షించబడినట్లుగా, లేకపోతే నిజమైన దేవుని తెలుసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రోజున వెలుగై ఉన్న నీవు ఈ లోకంలో వెలిగించే దీపంగా ఉండాలి, కానీ ఆరిపోయే దీపంగా ఉండొద్దు, పాడైపోయే దీపంగా ఉండొద్దు. అంటే లోక సంబంధమైనటువంటి జీవితం మనము జీవించొద్దు. దేవుడు నిన్ను నన్ను ఆయన వెలుగుగా ఉంచాడు. మనమే ఈ లోకానికి సత్యం వైపు నడిపించాలి, మార్గం వైపు నడిపించాలి, జీవం వైపు నడిపించాలి, మరణంలో నుండి జీవంలోనికి దాటించాలి. లేకపోతే మనము దీపమని వెలుగని మనం చెప్పుకోవటం తప్ప మన వలన దేవుని రాజ్యానికి ఏ విధమైన ప్రయోజనం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దీపము ఎల్లప్పుడూ బలిపీఠం మీద అగ్ని ఎల్లప్పుడూ మండుచుండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ